హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి curd rice. ఈసారి curd rice చేసినప్పుడు ఈ ప్రాసెస్లో చేయండి. కేజీ rice చేసినా సరే సూపర్ టేస్టీగా వస్తుంది. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లంచ్ బాక్స్లోకి ఇలా పెరుగన్నం చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు rice ని తీసుకోవాలి. మనం తీసుకున్న ఈ బియ్యంలోకి వాటర్ యాడ్ చేసుకొని 2 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన వాటర్ని వంపేసుకొని ఇందులోకి ఒక కప్పు rice కి 2 కప్పులన్నర వాటర్ యాడ్ చేసుకుంటే మనకి మెత్తగా కుక్ అవుతుంది rice, పెరగన్నానికి చక్కగా వస్తుంది. ఒక బౌల్లో నానబెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి నేను డైరెక్ట్గా కుక్కర్లోనే నానబెడుతున్నాను. ఇలా రైస్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నాక కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకొని 2 విజిల్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆపేసాక కుక్కర్లో ఉన్న స్టీమ్ అంతా పోయాక మూత తీసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఆలు స్మాషర్ ఉంటుంది కదా, ఈ స్మాషర్తో ఈ rice ని ఇలా స్మాష్ చేసుకోవాలి. మనం చేసే ఈ పెరుగన్నానికి rice అన్నంలా కాకుండా ఇలా మెత్తగా ఉంటేనే పెరుగన్నం చక్కగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుంది. మనం తీసుకున్న ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలి. ఈ పాలను కూడా ఈ రైస్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక కప్పు దాకా పెరుగును యాడ్ చేసుకొని ఈ పెరుగు అంతా అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పెరుగుని అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకున్నాక ఒక కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ని కూడా రైస్లో కలిసేలాగా బాగా కలుపుకొని వీడియోలో చూస్తున్నారు కదా, మనకి ఇలా గంట జారుగా ఉండాలి పెరుగన్నం చేసుకోవడానికి. మరీ గట్టిగా ఉన్నట్లయితే మనం తినేసరికి ఇంకా గట్టిగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న rice ని పక్కన పెట్టుకోవాలి. ఈసారి పెరుగన్నం చేసినప్పుడు ఈ టిప్స్ ఫాలో అయ్యి చేయండి. పిల్లలు రోజు ఇదే తింటా అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత తాలింపు కోసం ఒక బౌల్ని పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 15-20 దాకా మిరియాలను యాడ్ చేసుకొని, మిరియాలు ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మీరు తినే రుచిని బట్టి ఒక 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని, ఒక 15 దాకా జీడిపప్పులను యాడ్ చేసుకొని మీడియం మంట పైన ఈ జీడిపప్పు పచ్చిమిర్చి అంతా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకొని ఈ కరివేపాకు కూడా మీడియం ఫ్లేమ్లోనే కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి చిటికెడంతా ఇంగువని యాడ్ చేసుకొని ఇంగువని తాలింపులో కలిసేలాగా బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒక హాఫ్ మినిట్ పాటు ఈ తాలింపుని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగన్నంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే ఒకవేళ సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న ఈ తాలింపుని పెరుగన్నంలో కలిసేలాగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే curd rice రెడీ అయిపోయినట్లే. ఇలా చేసిన ఈ పెరుగన్నం అయితే నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ప్రతిరోజు ఇదే అడుగుతారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం cook with spices ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.